మా ఏంటిదమ్మా తింటున్నావు?
స్టార్ట్ చేసావా?
ఆ,
ఇంకా అన్నీ నన్నే స్టార్ట్ చేయి, నేను ఒక్కదాన్నే ఉన్నా యూట్యూబ్లో, నువ్వు లేవు.
అంటే ఇద్దరం అన్నాం అనుకో, కొంచెం నాకు
ఏమైంది?
హెల్త్ బాగాలేదు కదా, అందుకే నేను.
చా ఏ రోగము? బాగానే ఉన్నావు కదా దుత్తలెక్క. ప్రతిదీ ఇంక నాదే, వంట చేసేది నేనే, అన్నం తినేది నేనే, అన్నీ నా వీడియోలో పెట్టు.
నువ్వేగామా కారంలోకి అప్పడాలా? ఇంతకేం కారమో చెప్పలేదు నువ్వు.
ఈరోజు నోరు చప్ప చప్పగా ఉందని
ఆ, ఆ.
నల్లకారం చేసుకున్నా.
నమ్మొద్దు ఫ్రెండ్స్, అది అబద్ధం. కరివేపాకు కారం ఫ్రెండ్స్.
కరివేపాకు వేయకుండా ఎవరన్నా చేస్తారా ఫ్రెండ్స్? మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు కరివేపాకు వేయకుండా చేస్తారేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చేస్తారు, చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా చేయండి ఫ్రెండ్స్.
ఇది ఎప్పుడైనా అన్నకోళ్ళు అన్నాడు అయితే కాదు, ఏడేముంటాయో ఎప్పుడు తెలియదు ఫ్రెండ్స్, ముందు ముందు ఉంటుంది. ఇప్పుడు అమ్మ వండి పెడుతుంటే ఏం తెలుస్తలా.
ఏంటిది? ఆ, అమ్మే వండి పెట్టింది రేపు.
రేపు పెళ్ళాం వచ్చి అప్పుడు ముట్టికాయలు వేస్తుంటే అప్పుడు వస్తాడు సరిగా.
అప్పుడు సంగతి అప్పుడు చూసుకుందాంలే. ఉమ్.
వండి పెట్టే కాదు ఇప్పుడు వచ్చేది, వండించుకొని తినే వస్తాయి.
నేను స్విగ్గీలో ఆర్డర్ చేస్తాగా,
ఎన్ని రోజులు ఎన్ని రోజులు
స్విగ్గీలో ఆర్డర్ చేసి తింటాంగా మేము ఇద్దరం. ఏం ఫ్రెండ్స్, నేను అంత కరెక్టే కదా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఎన్ని రోజులు అట్లా ఫుడ్ తింటారా ఫ్రెండ్స్? మీరు కూడా కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్ ఏమంటుందో. బాగుందామా? నేను ఎప్పుడు చూడలేదు కారంలోకి అప్పడం నంచుకుని తింటాం.
పప్పు చేసా ఫ్రెండ్స్, తోటకూర పప్పు, కానీ కారం బాగుంది టేస్ట్.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తీస్తే తిట్టిద్ది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అదిగోండి ఫ్రెండ్స్, స్టార్ట్ చేసింది కానీ ముద్ద నోట్లో ఉండబెట్టి రావట్లేదు కానీ. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరో వీడియోతో మేము ముందుకు వస్తాం.